హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ మామిడికాయ నిల్వ పచ్చడి గిన్నె కొలతలతో కేజీల తూకాల ప్రకారంగా చాలా టేస్టీగా సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టు ముక్క మెత్తబడకుండా చూపిస్తానండి. ఈ మామిడికాయ నిల్వ పచ్చడికి మామిడికాయలు ఇవి 7 కేజీల మామిడికాయలండి. మా అబ్బాయి మా కోడలు మార్కెట్కి వెళ్ళి ఈ కాయలు తీసుకొని ముక్కలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాటర్ ఇచ్చారంట. వీళ్ళైతే పొడి బట్ట తీసుకొని వెళ్ళారు. ఇవి బాగా కడిగేసి ఈ బట్ట పెట్టి తడి లేకుండా తేమ లేకుండా తుడిచి ఆరబెట్టుకున్నారు. ఇట్లా ఆరబెట్టిన తర్వాత వాళ్ళకి ఇస్తే ముక్కలు చేస్తారంట. వాళ్ళు కేజీకి 20 రూపాయలు తీసుకొని ఇవి ముక్కలు చేశారంట అండి. ఈ కాయలు చాలా గట్టిగా ఉంటాయి. మనం ఇన్ని కాయలు 7 కేజీల కాయలు ఎక్కడ ముక్కలు చేస్తామండి? ఈ కాయలు ముక్కలు చేసే వరకు అలసిపోతాం. ఇంకా పచ్చడి పెట్టాల్సిన అవసరం ఉండదు, ఇంకా చేత కూడా కాదు. అందుకని వాళ్ళు ముక్కలు చేసి ఇస్తే మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పొడి బట్ట మీద పోసేసుకొని ఇవి అన్నీ తుడిచి మనం ఒక దాంట్లో వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం కలర్ మారినాయండి, అయినా కాయలు గట్టిగా ఉండయి, పుల్లగా ఉండయి. ఇవి గట్టిగా పుల్లగా ఉన్నాయని తీసుకొచ్చాడంట మా అబ్బాయి. ఇవి మేము కొంచెం టూర్కి వెళ్ళి మేము మార్కెట్కు కొంచెం సీజన్ అయిపోయినాక వెళ్ళామండి. అందుకని ఇలా కలర్ మారినట్టు దొరికినాయి. ఇవి పుల్లగా ఉండయి కదా అని, ఈ పచ్చడి ఖరాబు కాదా అని చాలామంది కొంటున్నారంట. మా అబ్బాయి కూడా అందుకే తీసుకొచ్చాడు. ఇవి పొర ఉంటుందండి, ఇలా పొర తీసేసి ఇవి బాగా తుడిచేసుకోవాలి. ఇవి తేమ లేకుండా ఇలాగ పొడి బట్టతోటి బాగా ఈ కాయలన్నీ తుడిచేసుకోవాలండి. ఇవి అయిపోయే వరకు ఇలాగే తుడుస్తుండాలి. ఇవి మొత్తం అయిపోయిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతోటి కొలిసి చూపిస్తానండి. ఈ గిన్నె దీంతో ఎన్ని గిన్నెలు అయితే చూపిస్తాను. ఇలాగ నిండుగా పోసుకోవాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 8 గిన్నెలు అయినాయండి నాకు. అన్నీ అయిపోయినాయి ముక్కలన్నీ. ఇప్పుడు ఇవి మళ్ళీ టబ్లో పోసేద్దాం. గిన్నె చిన్నగా ఉంది, మనం కలపడానికి టబ్బు బాగుంటుంది. ఇది పల్లి నూనె అండి. పల్లి నూనె 3.5 కేజీ నూనె. ఇది మనం 8 గిన్నెల ముక్కలకు సరిపోతుంది. కేజీ ప్రకారంగా అయితే ఒక కేజీకి అర కేజీ నూనె పడుతుందండి. ఇది మొత్తం గిన్నెలో పోసేసి పొయ్యి మీద పెట్టేశాను నేను. ఇది వేడి చేసుకుందాము. ఇది పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే మనకు పచ్చడికి చెడిపోకుండా చాలా బాగుంటుంది అండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎల్లిపాయలు 350 గ్రాముల ఎల్లిపాయలు ఇవి. 8 గిన్నెలకు 350 గ్రాములు. కేజీ ప్రకారంగా అయితే ఒక కేజీకి 50 గ్రాములు సరిపోతాయి. ఇవి చాలా లావుగా ఉన్నాయి, సన్న సన్న ముక్కలు చేసుకున్నానండి పొడవుగా. ఇవి కొన్ని నేను తాలింపులు వేసుకుంటాను. ఈ కొన్ని ఈ మిగిలినటివి పచ్చళ్ళ పోసేసుకుంటాను. ఇప్పుడు ఈ నూనె కాగిపోయిందండి. తాలింపు కొరకు ఈ చిన్న కప్పు, సగం కప్పు ఆవాలు, సగం కప్పు మినపప్పు, సగం కప్పు జీలకర్ర, ఇవి కొంచెం వేయించుకుందాము. ఇది పల్లి నూనె నురగ వస్తుందండి, వేరుశనగ నూనె కాబట్టి ఇది నురగ వస్తుంది. ఇలాగే కలుపుతూ ఉండాలి, లేకపోతే పైకి వచ్చేస్తుంది నురగ. ఇవి వేగిన తర్వాత మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాము. ఇవి కూడా వేయించుకుందామండి. ఇలాగ తాలింపు పెట్టుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఎప్పుడు ఇలాగ తాలింపు పెట్టే పెట్టుకుంటాం. పచ్చి నూనెతో అయితే అంత టేస్ట్ అనిపించదు. ఇది ఏగిపోయింది. ఇది కిందికి దింపేసుకొని ఈ ఎల్లిపాయలు వేసేసుకుందాము. ఇది ఈ వేడికే ఎల్లిపాయలు బాగా వేగిపోతాయండి, కలర్ వచ్చేస్తుంది. మరి ఎక్కువ కలర్ అయితే రావద్దు, ఎల్లిపాయలు టేస్ట్ ఉండదు. లైట్ కలర్ వస్తే చాలు. ఈ వేడికే ఆ లైట్ కలర్ వచ్చేస్తుంది. మనం పొయ్యి మీద ఉన్నప్పుడు వేయించుకుంటే మాడిపోతాయి. మాడిపోకుండా ఇలా చేసుకుందాం. ఈ ఆవాలు 8 గిన్నెల ముక్కలకు, మామిడికాయ ముక్కలకు ఇంత గిన్నె ఆవాలు సరిపోతాయండి. ఈ 350 గ్రాముల ఆవాలు ఒక కేజీ లెక్క అయితే ఒక కేజీకి 50 గ్రాముల ఆవాలు. ఇవి ఒక కేజీకి మెంతులండి 25 గ్రాములు. 25 గ్రాములు అయితే ఒక కేజీ సరిపోతాయి. ఇవి 175 గ్రాముల మెంతులండి. ఈ చిన్న కప్పు సరిపోతుంది. ఇప్పుడు ఈ మెంతులు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఇవి సిమ్ముల మంట పెట్టి, మరి ఎక్కువ మంట పెట్టొద్దు, సిమ్ములనే పెట్టాలి. ఇవి మాడిపోతాయి. ఇలాగ దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి ఆవాలు, మెంతులు, ఉప్పు ఒకరోజు 2 గంటలు ఎండలో పెట్టి ఎండబెట్టుకున్నానండి. ఎందుకంటే ఏమాత్రం తేమ ఉన్నా మనకు పచ్చడి ఖరాబ్ అవుతుంది. వేగిపోయినాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో పోసేసి ఆవాలు కూడా వేడి చేసుకుందాము. ఇవి సన్న ఎర్రటి ఆవాలండి. నల్లటివి లావుటి ఆవాలు అయితే పచ్చడి కలర్ మారుతుంది. ఇది కలర్ మారకుండా మనకు టేస్టీగా మంచిగా ఉండాలి అంటే ఇట్లా సన్న ఆవాలు, ఎర్రటి ఆవాలు చూసి తెచ్చుకోవాలి. ఇవి కొంచెం వేడైతే చాలు, వేయించని అవసరం లేదు. ఇవి వేడి అయిపోయినాయి. ఇవి కూడా తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మెంతులు చల్లారిపోయినాయి, మిక్సీ పట్టుకుందాము. ఇలాగ మెత్తగా పట్టుకోవాలి. ఇది ఒక గిన్నెలో వేసేసుకొని ఆవాలు కూడా మిక్సీ పట్టుకుందాము. అది కూడా మెత్తగా పొడి ఇలా పట్టుకోవాలి. ఇది కూడా మెంతుల పొడిలోనే పోసేసుకుందాము. ఇలా పోసేసుకోవాలి. ఇప్పుడు కారం అండి, మనం 8 గిన్నెల ముక్కలు వేసుకున్నాం కదా, 8 గిన్నెలకు మూడు గిన్నెల కారం పడుతుందండి. మనకు కేజీల ప్రకారంగా అయితే ఒక కేజీకి 200 గ్రాములు కారం పడుతుంది. ఇది మంచి మిరపకాయలు, మన పచ్చడి మిరపకాయలు తీసుకొని వాటర్లో వేసి కడిగి ఎండబెట్టుకొని తొడిమెలు తీసి పట్టించుకున్న కారం అండి ఇది. మేము ఎప్పుడైనా కూడా పచ్చళ్ళకు అలాగే చేస్తాము. ఏమన్నా దుమ్ము ధూళి ఉంటుందని కడిగి ఎండబెట్టుకుంటాము.
ఎండిన తర్వాత తొడిమెలు తీసి పట్టించుకుంటామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు ఉప్పు కూడా పోసేసుకుందామండి. మామిడికాయలు కొలిసిన గిన్నెతోటి 8 గిన్నెల మామిడికాయలకు 2 గిన్నెల ఉప్పు సరిపోతుంది. ఇది ఎక్కువ అవుతుందని మాత్రం అనుకోవద్దు. కేజీల ప్రకారంగా అయితే ఒక కేజీకి పావు కేజీ ఉప్పు అండి. ఇంకా లాస్ట్కు మరి పుల్లటి మామిడికాయలు అయితే ఇంకా కొంచెం ఎక్కువ కూడా పట్టవచ్చు. ఈ ఉప్పు ప్యాకెట్లు దొరుకుతాయండి బజార్లో, అవి తెచ్చుకొని మెత్తగా పొడిలాగా చేసి ఎండలో పెట్టి ఎండబెట్టుకున్న ఉప్పు అండి. మేము ప్రతి సంవత్సరం ఈ ఉప్పుతోటే పెడుతుంటాం, చాలా బాగుంటుంది పచ్చడి. ఇది పచ్చళ్ళ కొరకే ఉప్పు తయారు చేస్తారండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలుల్లా పసుపు 4 స్పూన్లు వేసేసుకొని మనం తాలింపు పెట్టుకున్న నూనె కొంత పోసేసి ఇది కలుపుకుందామండి. ఇలా కలుపుకుంటే ముక్కలు గట్టిగా ఉండి పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. ఇలాగా రెండు పోసేసి మనం కలపడానికి కూడా లూజుగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి ముందు నూనె పసుపు పట్టించుకుంటే. ఇప్పుడు కారం, ఉప్పుల మెంతి పొడి, ఆవాల పొడి కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసి ఇప్పుడు ముక్కలలో పోసేసుకోవాలి. ఇలాగా మొత్తం కలిపిన తర్వాత పోసేసుకుంటే మనకు ముక్కలలో కలుపుకోవడానికి ఈజీగా అవుతుందండి. ఈ ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇవి అన్నీ బాగా కలుపుకోవాలి. ఎక్కువ పచ్చడి ఉన్నప్పుడు నేను గరిటెతో ఏం కలపనండి, చేతితోనే కలుపుతుంటాను. ఎందుకంటే గరిటెతో ఇది కలవదు, చేతితోనైతే బాగా ఈజీగా కలుస్తుంది. ఇప్పుడు ఇది పొడి కదా, కారం పోసే వరకు పొడి పొడి అయింది. నూనె పోసేస్తే మనకు బాగా ఈజీగా కలపడానికి వస్తుందండి. ఇలాగ కాగబెట్టిన తాలింపు పెట్టిన నూనె అంతా పోసేసుకొని కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసిపోయే వరకు కలిపేద్దాము. ఇదంతా బాగా కలిసిపోవాలండి. ఈ సంవత్సరం అంతా నిల్వ ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొలతల ప్రకారంగా పెట్టుకుంటే ఈ పచ్చడి చూడండి చాలా గ్రేవీతోటి ఎలా వచ్చిందో, చాలా బాగుంది. నూనె ఇప్పుడే ఇంత కనుక ఉంది. 3 రోజుల తర్వాత చూస్తే మన మామిడికాయ ముక్కలకున్న రసము ఈ నూనె ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది. ఇది ఒక క్లాత్ తోటి మూసేసుకొని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 3 రోజులు అయిన తర్వాత చూద్దామండి ఎంత నూనె ఊరిందో. ఇది మూత పెట్టేసి చూద్దాం. 3 రోజుల తర్వాత చూద్దామండి. తీసేస్తున్నాను మూత. చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది. నూనె కూడా చాలా ఎక్కువ వచ్చింది, మనకు బాగా అనిపిస్తుంది. ఇలా నూనె, ఉప్పు, కారం ఈ కొలతల ప్రకారంగా అసలు చెడిపోదండి. సంవత్సరం అంతా ముక్కతోటి చాలా గట్టిగా ముక్కతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఒకసారి పెట్టి చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం కలిపేసి ఉప్పు తక్కువైందేమో చూసుకొని ఒక జాడీలో కానీ సీసాలో కానీ నిల్వ చేసుకుంటే సంవత్సరం దాటినా కూడా ఇది పచ్చడి ఇలాగే ఉంటుందండి.